హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాం. Welcome back to my channel. నేను మీ Uddandapusukanya. హలో అండి, ఈరోజైతే నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఏమేమి పనులు చేస్తానో చూసేయండి. ఫస్ట్ అయితే ఈరోజు పాపకి స్కూల్ ఉంది, ఇంక అందుకని టిఫిన్ కూడా ఏం లేకుండా ఒకేసారి రైస్ చేసి కర్రీ చేస్తున్నాను. అదే మాకు పొద్దునకి, మధ్యాహ్నానికి, రాత్రికి. అందుకే బియ్యం అయితే కడిగి పెట్టాను. అలాగే ఈరోజు పాపకి కూర కిందకైతే టమోటా గుజ్జు చేస్తున్నాను. టమోటాలు తీసి బాగా కడిగి వాష్ చేసుకొని పక్కన పెట్టుకొని కటింగ్ అయితే చేసి పెడుతున్నాను. దానికి కావాల్సిన సామాన్లు కూడా పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక కళాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి కొన్ని తర్వాత గింజలు, కొంచెం కరివేపాకు వేసేస్తున్నానండి. కొన్ని పచ్చిమిరపకాయలు, కొన్ని ఎర్రగడ్డలు కూడా వేసేస్తాను. ఇవి కొంచెం బాగా దోరగా వేయించుకోవాలి. ఇవి కొంచెం బాగా దోరగా వేయించుకున్న తర్వాత టమా అంతలోకి రైస్ కూడా అయిపోయి వచ్చింది, పొంగు వచ్చింది. అంతలోకి ఇంక టమోటాలు వే కూడా వేసేస్తున్నాను. ఈ టమోటాలు కొంచెం బాగా సాఫ్ట్గా మగ్గాలంటే కొంచెం దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేస్తే కొద్దిసేపు మూత పెట్టినామంటే మనకి టమోటాలు అనేవి సాఫ్ట్గా కుక్ అవుతాయి, గుజ్జుకి వస్తుంది బాగా గ్రేవీకి. అందుకే మూత పెట్టి పక్కన పెట్టేస్తాం. ఇంకా అలాగే పిల్లలకి మనం ఆ పని మీద ఉంటే కాదు కదా, పిల్లలు స్కూల్ టైం అయితే ఉంటుంది కాబట్టి అందుకే మనం వేరే పనులు చూసుకోవాలని చెప్పేది నేను వాటర్ బాటిల్ వాష్ చేసి పిల్లలకి స్నాక్స్ కింద వాటర్ బాటిల్, ఇంకా స్నాక్స్ ఏం పెట్టాలో అవన్నీ పెట్టుకుంటున్నాను. బాబా బాటిల్ అయితే పెట్టేశాను. ఇంకా బాబు కూడా స్కూల్కి వెళ్తాడు, బాబు అయితే అంగన్వాడికి వెళ్తాడు. ఇంకా బాబు క్యారీ పెట్టాను, ఇంటికి తీసుకొచ్చేస్తాం కాబట్టి మధ్యాహ్నం భోజనం టైంకి ఇంటికి తీసుకొచ్చేస్తాం బాబుని. పాపను ఒకటే స్కూల్కి పంపిస్తాం కాబట్టి ఇంకా పాపకు క్యారీ అయితే పెట్టేస్తున్నాను. దాంట్లో పాపకైతే అన్నంకి పెట్టడానికి క్యారీకి గుజ్జు వేసి ప్లేట్లు పెట్టేసి చల్లారుతుందని ఇంకా ఫ్రూట్స్ అయితే ఆరెంజ్, దానిమ్మ గింజలు అయితే పెట్టేసేసానండి. ఇంకా పాపకి మా హస్బెండ్ ఇద్దరికి నీళ్ళు పోసాడు, బాబుని రెడీ చేసినాడు. పాపనైతే ఇంకా నేను రెడీ చేసేస్తున్నాను. ఇంకా పాపకి గబగబ బటన్స్ పెట్టేసేసి ఇంకా పౌడర్ బొట్టు అవన్నీ పెట్టేసి బాగా రెడీ చేసేస్తాను. ఎందుకంటే మా హస్బెండ్కి వీలైనంత వరకు మా హస్బెండ్ నాకు సపోర్ట్గానే ఉంటాడు. అంటే చిన్న అంటే పొద్దున్నే నేను అన్నీ ఇద్దరికి చేసుకుంటే టైం అవుతుంది, లేట్ అవుతుంది అని చెప్పేసి వీలున్నంత వరకు ఇద్దరం కలిసే చేసుకుంటామండి పనులు. ఇంకా పాపకైతే పౌడర్ బొట్టు పెట్టేసేస్తున్నాను. ఇంకా మా పాప బొట్లు సెలక్షన్ కూడా అడుగుతుంది, నాకు ఏ సెలక్షన్ కావాలో, అది కావాలమ్మా, ఇది కావాలని. ఈ వయసు నుంచి కూడా సెలక్షన్స్ కూడా అడుగుతారు మా వాళ్ళైతే. డ్రెస్ సెలక్షన్ కూడా అసలు యూనిఫామ్ వేసుకోనంటే వేసుకొని ఉంటుందండి. బాబు కూడా కొత్త డ్రెస్సులే కావాలంటారు, పాతటి వద్దంటారు, అట్లా అలా చేస్తారు. ఇంకా అంతలో స్కూల్ టైం అయిపోతుంది. పిల్లలకైతే మా హస్బెండ్ ప్లేట్లు అన్నం పెట్టుకొచ్చుకొని బాబుకైతే తినిపించేస్తున్నాను. నేను పాపకి టై బెల్ట్ అయితే పెట్టేసేస్తున్నాను.
యూనిఫామ్ రెగ్యులర్గా వేసుకోవాలి. సాటర్డే ఒకటి వీళ్ళకి యూనిఫామ్ లేదండి. మిగతా రోజులంతా ఖచ్చితంగా యూనిఫామ్ అయితే వేసుకోవాలి చిన్నపిల్లలైనా కానీ. ఇంకా పాప సినిమాలో ఒక పాట వస్తుంది, దానికైతే డ్యాన్స్ వేస్తుంది. ఇంకా పాపను కూడా వాళ్ళ డాడీ కాడ కూర్చోబెట్టి తినిపించేస్తున్నాడు. ఇంకా పిల్లలకి నేను క్యారీకి కావాల్సిన రై బ్యాగ్స్ అన్ని బ్యాగ్స్లో బ్యాగ్లో స్నాక్స్ బాక్స్ అవన్నీ పెట్టేసినాను. ఇంకా బాక్స్ కూడా కట్టేద్దామని చెప్పేసి అన్నం కూడా కాలుతాను కొంచెము, బాబు కూడా వచ్చాడు పెట్టమని, కాలుతాను డాడీ కాడ పోయి పెట్టుకోండి అని చెప్పి డా ఇవైతే కట్టేసి నేను పెట్టేసానండి. అది వచ్చి పాలు మేము బయట కేంద్రం కాడ అయితే తెచ్చుకుంటాము, ఇంకా అందుకని పాలు కూడా పక్కన పెట్టేశాను. ఇంకా బాబు నా కాడికి వచ్చాను, ఇంకా సర్లే బాబుకు నేను కూడా పెట్టుకొని తినేస్తాను, ఎందుకంటే మళ్ళీ నేను షాప్కి వెళ్ళాలి కదా అని. ఇద్దరిని తీసుకెళ్ళాలంటే మా హస్బెండ్ ఒకటి కొంచెం ఒకరు ఇట్లా అల్లరి చేస్తారనేది నీ ఇద్దరం వెళ్తామండి డ్రాప్ చేసుకోవడానికి స్కూల్ కాడికి అయితే. ఇంక ఇద్దరు నేను తింటా అంటే మళ్ళీ మా బాబు నాకు పెట్టమని పెట్టినాను. ఇద్దరం అందరం తినేసి ఇంకా బయలుదేరుతామండి ఇంటికి లాక్ చేసి బండి అయితే స్టార్ట్ అయిపోతామండి. స్కూల్ టైం అయిపోతుంది ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా. మా హడావడి అట్టా ఇటు ఉండదు పొద్దున పూటలు అయితే. ఇద్దరు అయితే ఫ్రంటే కూర్చుంటా అంటారు కానీ బ్యాక్ అయితే ఒక్కరు కూర్చోరు. ఇంకా స్కూల్ కాడ అయితే బా పాపను అయితే డ్రాప్ చేసేసినాము. స్కూల్ పాప వచ్చి భాష్యం స్కూల్ అండి. ఇంకా రిటర్న్ మేము షాప్కి అయితే వెళ్తున్నాం. ఇంకా సర్లేని బాబుని వెళ్తే టైం అయితే నైన్కి అంగన్వాడీ స్కూల్ ఓపెన్ చేస్తారు. అయితే ఇంకా నైన్ కాలేదని ఇంకా ఆడ బాబుని డ్రాప్ చేసి నేను వచ్చేసినాను. అయితే నేను పొద్దున్న క్యాన్ తీసుకెళ్ళా కదా పాలకని, అయితే వాళ్ళు ఏం చేశారంటే ప్యాకెట్లు తెచ్చిచ్చారండి. కేంద్రం వాళ్ళే ప్యాకెట్లో పోసి ఇస్తున్నారు. ఇంకా సరే పాలు తెచ్చాను, పాలు అయితే కట్ చేసి పొయ్యి మీద పెడుతున్నాను. ఇంకా తర్వాత మిగతా పనులు చూడండి. మా పిల్లలు ఇంటికి వెళ్ళినాక నా పని ఎట్లా ఉంటుందో చూడండి. వాళ్ళకన్నీ అది అరేంజ్ చేసుకొని పాలలో కొన్ని నీళ్ళు వేసి పొయ్యి మీద పెట్టేసి ఇంకా గుడలు వాష్ మిషన్కి వేయాల్సింటే గుడలు వాష్ మిషన్కి వేయడము, దాంట్లో సర్ఫ్ వేసేస్తే కొంచెం ఆడుతూ ఉంటాయి కదా గుడలు, దాని పని అది చేసుకుంటుంటుంది, మన పని మనం చేసుకోవచ్చు అనే ఆలోచనతో నేను ఈ మిగతా పనులు చేసుకున్న వాళ్ళకి నాకు గుడలు అవుతాయి కదా ఆరేసుకోవచ్చు కదా అనే ఆలోచన. నా డైలీ రొటీన్ పనులన్నీ ఇట్లనే ఉంటాయండి. రోజు ప్రతిరోజు పొద్దునే లేచి నేను నీళ్ళు పోసుకుని పూజ అయితే చేస్తా. ఇంకా ఒకసారి పిల్లలు పోతేనే ఇల్లంతా కసులు వస్తాయి, ఎందుకంటే వీళ్ళు ఎక్కడ తినేటి అక్కడ అన్నీ పోసి పెట్టి ఉంటారు, చీమలు వస్తాయి అనేది. ఒకసారి అయితే ఇల్లంతా కసువు తెసిన ఇంక ఇల్లు చూస్తే మాత్రం చూడండి మీరు ఎంత నీట్గా ఉంటుందో. చెత్త గింత ఇంట్లో అంతా ఎత్తేసేసి మనం కింద పడిన తీస్తే ఇల్లంతా చాలా నీట్గా ఉంది. ఇంకా పోతే గ్యాస్ కాడికి పోతే ఇంక గ్యాస్ కౌంటర్ టాప్ మీద ఉంటుంది ఆ పని. ఇంకా సైడ్లు ఉండేటి మనం వంట చేసేప్పుడు చాలా ఐటమ్స్ యూజ్ చేస్తాం కదా, సీజర్స్ కానీ లైటర్స్ కానీ. ఇంకా పిల్లలు స్కూల్ వెళ్ళే టైంలో మనం ఎగబెట్టుకుంటా అంటే స్కూల్కి అయితే టైం అయిపోతుంది. నేను వంట చేసేప్పుడు అన్నీ అట్టే పెట్టేస్తాను. మళ్ళీ పాప స్కూల్ డ్రాప్ చేసి ఇంటికి వచ్చిన తర్వాత నేను క్లీన్ చేసుకుంటాను.
ఒక వైఫర్ తడి చేసుకుని మొత్తం క్లీన్ అయితే చేసేస్తానండి. ఇంకా పాలు కాగిపోయినాయని చెప్పి పిల్లలకి కొంచెం పాలు తాగడానికి కొన్ని పక్కన పెట్టాను. అలాగే సే పెరుగు కావాలని కొన్ని పక్కన పెట్టుకున్నాను. ఇంకా అవి ఆ పక్క తుడిచానని చెప్పి రైస్ కర్రీ అంతా పక్కన పెట్టేసి గ్యాస్ చుట్టుపక్కల కౌంటర్ టాప్ కింద గ్యాస్ కింద అంతా మొత్తం తడి చేసి మొత్తం అయితే తుడిచేసేస్తానండి. అలాగే ఇంకా మిగతా సైడ్ పనులు ఉంటాయి కదా, బోకులు వాడింటని షింక్లో అయితే వేసేస్తాను. అలాగే స్టాండ్లో ఉన్న బోకులన్నీ తీసేసి సర్దేసేసుకుంటాను నీట్గా. ఇంకా బోకులని ఒక తడి గుడ్డ తీసుకొని ఆ స్టాండ్ కూడా మొత్తం చూసేస్తాను, ఎందుకంటే ఏమైనా మరకల్లాగా ఉంటాయని మొత్తం వైపర్ వైపర్తో అయితే మొత్తం క్లీన్ చేస్తానండి. ఒకటిసారి తడి తడి చేసి మొత్తం పిండి మళ్ళీ తుడిచేస్తాను. ఎందుకంటే మాకు ఇక్కడ గడ్డి అయితే పోయిందండి, మేమేం పోగట్లేదు, వాళ్ళే ఇవ్వడం అట్లా ఇచ్చారు. మేము రీసెంట్గా అయితే జాయిన్ అయినాం ఇంట్లో, అందుకని వాళ్ళు ఏమన్నా పెట్టిస్తాం ఇద్దు వద్దు అంటున్నారు కానీ పెట్టడంలా. ఇంకా విమ్ జెల్ తీసుకొని అయిపోయింటే విమ్ జెల్ దాంట్లో కొంచెం వేసి నీళ్ళు షేక్ చేసేసి అక్కడ పెట్టుకున్నాను. ఇంకా కొంచెం విమ్ జెల్ తీసుకుని బోకులని నీట్గా అయితే తోమేసేసుకుంటున్నానండి. చక్కగా బోకులని తోమేసుకుంటే మనం ఎప్పుడు బోకులు అప్పుడు తోముకుంటే ముసిరిగలు ఈగలు దోమలు ఇవన్నీ రావు, ఎందుకంటే ఈ చలికాలం కాబట్టి. ఇప్పుడే కాదు, నేను ఎప్పటి నుంచైనా ఇప్పుడు బోకులు అప్పుడు తోమేసేసుకుంటే, ఎందుకంటే నీట్గా ఉంటుంది, ఎవరు వచ్చినా నీట్గా ఉంటుంది అని. చూడండి ఒకసారి షింక్లో బోకులు ఎంత క్లీన్ చేసుకుని ఎంత నీట్గా ఉందో, గ్యాస్ స్టవ్ అన్నీ, ఇల్లు కూడా చూసారు కదా ఎంత తోసుకున్న పిల్లలు పోతే ఎంత నీట్గా ఉంటుందో. ఇంకా సర్లేని బాబునైతే మధ్యాహ్నం అయిందని బాబుని తీసుకురావడానికి పోయినాను, తీసుకొచ్చినాను. బాబు అయితే ఇంట్లో ఉన్నాడు. కాయ కావాలమ్మా అంటే నారింజ కాయ ఉంటే తీసి ఇచ్చాను. ఇంకా గూడలు వాష్ మిషన్ అయింటే ఇంకా గూడలు తీసి అన్ని వాష్ మిషన్లు తెచ్చి అన్నీ బయట వేసేస్తాను. ఇంకా అలాగే ముందు రోజు గుడలు వేసింటా కదా బయట, అవన్నీ క్లిప్స్ తీసుకుని బయట అన్నీ ఆరేసింటని చక్కగా అన్నీ తీసేసేస్తాను. ఇవి ఆరేయాలి కదా అందుకని ఇంకా అవి తీసుకొచ్చి మళ్ళీ మట్టేసి పెట్టాలి ఉంటుంది కాబట్టి. ఇంకా చూడండి ఈ గుడలు నేను చక్కగా ఆరేసుకుని ఇంకా బాబుకి అన్నం పెడదామంటే బాబుకి ప్లేట్లు పెట్టుకొచ్చి పెట్టినాను. బాబు అయితే అన్నం తినలే, అప్పుడు నాకు ఆకలి అవుతుందని ఇంకా మా హస్బెండ్ వచ్చే టూ అవుతుంది, నేనైతే తినేసేస్తాను, వన్ థర్టీకి అట్లా తినేసేస్తాను. మా హస్బెండ్ వచ్చాడు, ఇంకా మా హస్బెండ్ కూడా అన్నం పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా అంగన్వాడీలో వచ్చేప్పుడే నేను షాప్లో పెట్టేసి వచ్చాను. గుడ్లు పాలు ఇచ్చారండి బాబుకి అయితే. త్రీ ఇయర్స్ వరకు ఇస్తారు కదా, ఇంకా బాబుకి త్రీ ఇయర్స్ ఇంకా పూర్తి కాలేదు, త్రీ ఇయర్స్ పడింది కానీ ఇంకా అయినా ఇస్తున్నారు. ఇంకా ఫైవ్ ప్యాకెట్స్ అయితే ఇచ్చారు, అంటే టూ అండ్ హాఫ్ లీటర్ ఇచ్చారు పాలు, అవి హాఫ్ లీటర్ ప్యాకెట్లు. గుడ్లు అయితే వచ్చేసి ఇరవై ఐదు గుడ్లు ఇచ్చారు. అవన్నీ చక్కగా గుడ్లని దాంట్లో పెట్టేసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటారండి, ఎందుకంటే పగిలిపోతాయి. మనం వాళ్ళు ఫ్రిడ్జ్లో గుడ్ల స్టాండ్ ఇచ్చేది తక్కువ ఇస్తారు కదా, రెండు ర్యాకులు సర్వీస్లో సరిపో ట్వంటీ ఫైవ్ గుడ్స్ అనేది దీంట్లో అయితే పెట్టుకుంటే పగిలిపోకుండా ఉంటాయని గుడ్లు అయితే ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని చక్కగా సర్దేసుకున్నాను. ఎప్పుడప్పుడు చేసేసుకుంటానండి. ఇంకా అలాగే దోశ పిండికి దోశ పిండి వేద్దామని దోశ అయితే నానబెస్తున్నాను అండి. నేను దోశకైనా ఇడ్లీకైనా ఇదే ఒకే ఒకే పిండి వాడతాను. ఉద్దిపప్పు అంటే ఫ్రిడ్జ్లోంచి తీసుకొచ్చుకొని వేసుకుంటాను. ఎందుకంటే క్వాంటిటీ నేను తక్కువ, ఇప్పుడు కేజీ తెచ్చాను అనుకో, అర్ధ కేజీ డబ్బాలో పోసి పెట్టుకుంటే అర్ధ కేజీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం వాడుకునే రోజులు వాడుకుంటే మళ్ళీ ఎక్కువ రోజులు ఉంటే పురుగు పట్టిపోతుంది. బయట ఫ్రిడ్జ్లో ఉంటే ఫ్రెష్గా ఉంటుందని. ఇంకా లాస్ట్లో మనం అయితే ఫిల్టర్ నీళ్ళు పట్టి పెట్టినానండి. ఇంకా అంతలోకి పాప అయితే వచ్చింది. ఇంకా పాపకు కూడా బట్టలు ఇప్పేసేసి చక్కగా యూనిఫామ్ అయితే చేంజ్ చేసి ఇద్దరికి పాలు అయితే ఇచ్చేసాను, తాగేస్తున్నారు వాళ్ళు. ఈవినింగ్ అండి ఇది. ఈవినింగ్ పాప వచ్చేసి స్కూల్ నుంచి వచ్చేసింది. చక్కగా ఇద్దరు పాలు తాగి చేసినాను. ఇద్దరు కొట్టుకుంటారు, నాకు అదొద్దు ఇది వద్దని. మా పిల్లలైతే చాలా అల్లరి. ఇంకా ఈవినింగ్ ఒకసారి ఇల్లంతా అయితే ఒకసారి కసువు దోసేస్తున్నాను. ఎందుకంటే నేను సాయంత్రం నీళ్ళు పోసుకొని దీపం పెట్టాలి కదా, అందుకనండి. ప్రతిరోజు పొద్దున సాయంత్రం నీళ్ళు పోసుకొని ఖచ్చితంగా అయితే దీపం పెట్టుకుంటాను. ఎందుకంటే పూజ చేసుకుంటా అంటే ఇంటికి పూజ చేసుకుని దీపం పెట్టుకోవడం చాలా మంచిది. ఇంక ఇల్లంతా శుభ్రపరిచి చేసుకున్న తర్వాత మళ్ళీ పాపకి హోంవర్క్ అయితే చేయించాను. కొంచెం హోంవర్క్ ఉంటే చేయించానండి. ఇంకా బాబు కూడా నాకి అమ్మ నాకి అంటాడు, డైరీ కానీ బుక్స్ అని అన్నీ డైరీలో ఏముంది చూపించి బాగా హోంవర్క్ అయితే చేయించేస్తున్నాను. రా పాపకి అదే లెటర్స్ కానీ అవి రా రాయమని ఇస్తారు హోంవర్క్. అవైతే రఫ్ బుక్ కూడా ఒకటి ఉంది, దాంట్లో కూడా రాపిస్తారండి. ఎందుకంటే పిల్లలకి ప్రాక్టీస్ అవ్వడానికి బాగా. చక్కగా పాపకైతే హోంవర్క్ చేయించేసి నేనైతే స్నానం చేసేసుకున్నాను. స్నానం చేసుకొని ఇంకా దేవుడికైతే దీపారాధన చేసుకున్నాము. దీపారాధన పెట్టుకుంటానండి. ఈవినింగ్ ఫైవ్ థర్టీ అట్లా ఆ టైంలో. ఇంకా పాప వాళ్ళ పిల్లల్ని కూడా నేను నా పక్కనే కూర్చోపెట్టుకుంటాను. ఎందుకంటే పొద్దున్నే బ్రహ్మముహూర్తంలో పూజ చేస్తాను కాబట్టి పిల్లలు ఆ టైంలో లేరు, పడుకొని ఉంటారు. ఈవినింగ్ టైంలో ఉన్నప్పుడైనా సరే నేను పిల్లల్ని పక్కన కూర్చోబెట్టుకుంటాను ఒకవేళ వీలుంటే. ఆ బాబు అయితే అతి చేస్తాడు అయినా ఉంటాడు. ఇంకా పిల్లల్ని కూడా పక్కన కూర్చోబెట్టుకొని పూజ చేసి అయితే చేసుకుంటే ఇలా చేసుకోవాలి ఇలా చేసుకొని పాపకైతే కూడా చెప్తాను. పూజ అయితే కంప్లీట్ అయితే నేను కొబ్బరి కుంకుమ పెట్టుకుంటాను పొద్దున కానీ సాయంత్రం కానీ ఖచ్చితంగా నీళ్ళు పోసుకొని. మా పాప కూడా నాకు పెట్టమ్మా అంటే బాబు నాకు పెట్టంటాడు. ఈ రోజుతో అయితే ఇదే నా పూజ. రోజు నేను చేసే పనులు ఇవి.